నువ్వు అలవే పడాకు.
మేడం మేడకి తెంగుతా లంచాడగా నేను మళ్ళీ అరసాగంట ఎవరు వంగు వంగు.
నువ్వు రేణిగాలు అయితే మింది మింది కూర్చోవా.
ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయి నీ దెంగ చెప్పలే.
ఒకటగా ఏడపోతాను ఒకటగా.
వాళ్ళు వాళ్ళ అబ్బా రేణిగాలగానే పోదామని చూస్తున్నా.
వేణిగలో గుద్దం తెంగించుకో మాకేమి మరి మీరు రాము, మాకు ఎండకు అక్కడ మడ్డ కుసాల మేము వచ్చి మేము నీటి కింద కూర్చున్నాం. నీకేమో ఆడికి రమ్మంటావు ఈడికి రమ్మంటావు, మాకేం గాడు పట్టింది? నీకేం పని లేదా బాట లేదా? మాకు పని ఉంది, మేము ఈడ కూర్చున్నాం. నువ్వు రేణిగాలు తీపించుకుంటే దెంగుతా మేడ పట్టించి నేను కొట్టగా నిన్ను బాలి రేణిగాలు తీపించుకుంటే దెంగుతా మెడక మెడక నేను
పాం పర్రా పైజం ఒక్కొక్కటి పాయింట్
కొట్టగా నిలుచుకోరా.
మా వీడొస్తాడు వీడు.
ఏరుకోపోండి రేణిగాలు మేమే.
రానే రేణిగాలు
ఏ రెనిగలు
ఒక్క కాయ కూడా లేదు.
ఏదో కాయ నువ్వు చూసినావా? మేము ఆడ నీటి కింద కూర్చున్నాం, ఎండకు వద్దులే తిరిగి తిరిగి మా సాలే అంటే మేము నీటి కింద కూర్చున్నాం.
నేను చెట్టు కాడికి వచ్చాం రెనిగలేరా
లేవంటే నువ్వు దెంగచ్చింది అవన్నీ
నేనేమో ఉన్నాయేమో వస్తాయేమో రేణిగాలకు రాను.
మడికి దెంగుతా ఆడ దెంగ
మింది మిందికి వచ్చాయేమో, మింది మిందికి వచ్చాయేమో నాలో పడతా.
నీ పని.
ఏరుకోపో ఉంటే
వడ్డీ చెట్టు అది అది చూడు, అది
ఏంది?
సారా మిమ్మల్ని కూర్చున్నాం మిమ్మల్ని.
ఆ వడ్డీ
నిమ్మలంగా చెట్టు కింద కూర్చొని
దెంగుతాడన్న మళ్ళా
ఏంది నా అన్న అన్న అంట మా డేలా అన్న అన్న ఏంది నా అన్న అన్న అంట మా డేలా అన్న అన్న
ఏంది? ఏంది?
రేణిగలు కుప్పలు కుప్పలైనా దెంగతున్నారా అన్న వాడ.
రేణిగాలు
ఇన్ని ఇన్ని ఉన్నాయి నీ దెంగతున్నది చెప్పలే.
అయితే మింది మింది కూర్చోవా, అయితే మింది మింది కూర్చోవా.
పో, నా మడ్డలో పని పోమా పో, పో, నా మడ్డలో పని పోమా పో.
వచ్చాపా రాలి.
చెప్పా ఎక్కడ
నువ్వేందో రేణిగాలంటే రేణిగాలు ఏడ రేణిగాలు ఏడ దొంగ నువ్వేమో దొంగ కుప్పలు కుప్పలు అన్నా ఎత్తుకున్నారా అని చెప్పినావు. రేణిగాలంటే రేణిగాలు.
ఏంది నేను మడ్డలో నేను ఏరుకో ఏరుకో లేకపోతే ఏంది నువ్వు?
మేము పోతాంలే.
మేము అదంతా తిరిగి తిరిగి వచ్చి ఎండకు మళ్ళీ ఎండకు ఇటుకు రావాలనా? ఏం నీడు ఉందేడా? ఎండకు బాగా ఎండపోతుంది దొంగ. మెడమెడకి దెంగుతా లంచాడగా నేను మళ్ళీ అరసాగంట. ఎవరు ఒంగు ఒంగు
నువ్వు నువ్వు అలవి పడాకు.
ఒంగు
నువ్వు వంగుతలేంది నువ్వు, నువ్వు వంగుతలేంది నువ్వు.
ఒంగు మెడమెడకి దెంగుతా
నా పొరపాటు అయిపోయింది పన్నబ్బా, నా పొరపాటు అయిపోయింది పన్నబ్బా.
వచ్చాపా పోతున్నా రేణిగాలు
నో నో నో,
మడ్డ గురించి ఈడ మూతారు ఇంటికాడ, మూతారు ఇంటికాడ మమ్మల్ని.
నువ్వు దెంగుతారు నా రేణియాల పిల్లలకు పద్దన పండగ కాబట్టి నా ఏమి నేను వచ్చినా నా
యా పిల్లలు ఏం పండగ తిన్నా ఏం
లేదు వచ్చినా ఇంక పొలం పన్న లేవునా ఇంక పొలం పోయి ఇద్దరం చూద్దాం ఒకటే వా ఇద్దరు పోయి.
బాగా చెట్టు కింద కూర్చో. మేము పని వచ్చి ఏం చూసేది? పోతే నిన్ను నమ్మితే వాడు నీ తోట రావద్దు. మేము ఏమాక పని లేదా?
నేను ఇంకా మడ్డలో రాకుంటే.
ఏం పని లేదురా? రొట్ట కూర్చొని దెంగ నువ్వు ఒకని.
खत्म, bye bye, tata, good bye, गया।